పుస్తకం గురించి మాట్లాడుకుంటే బాగుంటుంది.
త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు పుస్తకాన్ని ఆవిష్కరించి తొలి ప్రతి శ్రీ కృష్ణ కౌండిన్య గారికి అందజేస్తారు. ఈ పుస్తకం గురించి మాట్లాడుకునే ముందు ఒకే ఒక నిమిషంలో నాకు ముఖ్యంగా కావాల్సిన కొంతమందికి నేను అత్యంత ఆత్మీయులకు ఇవ్వాల్సింది, మాతృదేవో భవ పితృదేవో భవ అన్నారు కాబట్టి ముఖ్యంగా మా అమ్మ తర్వాత అమ్మలాగా నన్ను సాకినటువంటి మా అక్క, మా కల్పనక్క, ఆవిడ లేకపోతే ఇవాళ నేను ఈ పుస్తకం జరిగేది కాదు. తనని మా అన్నయ్య రెంటాల రామచంద్రని కరెక్ట్గా సంవత్సరంన్నర క్రితం ఈ జూన్ జూలై ఫస్ట్కి నీ పుట్టినరోజు నాటికి పుస్తకం రాకపోతే నీతో మాట్లాడను అంది. సంవత్సరంన్నర ఆలస్యంగా నేను నీ మాట చెల్లించుకున్నాను అక్క. ఇవాళ నేను వేసుకున్న ఈ చొక్కా కూడా జేబులు లేకపోవచ్చు, కానీ మా అక్క అక్కడి నుంచి పట్టుకొచ్చింది వాళ్ళే అమెరికా నుంచి. నాకు మా అన్నయ్య రెంటాల రామచంద్ర, మా అక్కయ్య కల్పన గారి వాళ్ళిద్దరికి పుస్తకాలు అందజేయవలసిందిగా కోరుతున్నాను. అక్క, మా బావగారు పెన్సిల్వేనియా యూనివర్సిటీలో ప్రొఫెసర్, కవి, విమర్శకులు శ్రీ అఫ్సర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇంకో కొంచెం ఆయన కూడా వచ్చేస్తారు.
సార్ సార్ అప్సర గారి లేటెస్ట్ బుక్, నా పుస్తకం, రెండు త్రివిక్రమ్ గారి చేతుల మీదుగా. తర్వాత మాతృదేవ భవ పితృదేవ భవ అయిపోయిన తర్వాత ఆచార్య దేవో భవ, నాకు అక్షరం.